గొబ్బియలో రెండవ సాధన మెట్లు ఉండజూపవే అక్కరో గొబ్బియలో.
గుబ్బియలో శరీరా శ్రేయస్కర విషయ భోగ త్యాగమే చెల్లెలా గుబ్బియలో.
రెండవ సాధన ఎటులనో చెప్పండి గురుదేవా.
శిష్య, సాధన అనగా అడవిలో కూర్చుని తపస్సు చేయడం కాదు, అనేక విధములైన యోగములు చేయడము కాదు. ఇక్కడ పెద్దల వాక్యములు విచారించి గ్రహించి తపించడమే సాధన. రెండవ సాధన అనగా శరీర భ్రాంతిని వదులుట. ఈ శరీరము అనేక రోగములకు పుట్టినిల్లు, అశాశ్వతమైనటువంటిది, క్షణభంగురమైనటువంటిది అని సర్వులందరికీ తెలుసు. ఇలాంటి అశాశ్వతమైన శరీరాన్ని నమ్ముకుని దీనికి సంబంధించినటువంటి భార్య బిడ్డలు, ధనకనక వస్తువాహనాల మీద ఆపేక్షకారకుడై ఈ శరీరము నేననుకుని శరీర భ్రాంతిలో పడి ఈ సర్వప్రపంచము శాశ్వతమని మోహించి ఉంటాడు. కాబట్టి ఈ ప్రపంచ భ్రాంతి వదులుకొని పరలోక ఆపేక్ష ఒకటి ఉంది. ఏమిటది? స్వర్గలోకంలోనూ అక్కడెన్నో పదవులున్నాయి, నాకు ఆ స్వర్గలోకంలోనే అక్కడికి వెళ్ళినట్లయితే రంభ, ఊర్వశి, తిలోత్తమ, మేనక అనబడినటువంటి అప్సరస కన్యలతో సుఖభోగాలు అనుభవించాలని స్వర్గలోక భ్రాంతులు ఉన్నాయి. మానవునికి అన్ని లోకాలు బయట ఎక్కడో లేవు. అన్ని స్వర్గలోకములున్నవి నీలోనే, యమలోకములున్నవి నీలోనే. అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతాళ, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనర్లోక, తపోలోక, సత్యలోకములు అనబడేటువంటి 14 లోకాలు నీలోనే ఉన్నాయి. కాబట్టి ఎక్కడో లోకాలు ఉన్నాయి, ఎక్కడనో సుఖభోగాలు ఉన్నాయి అని అవి అనుభవించాలనే భ్రాంతిని వదలి సర్వం నీలోనే ఉన్నాయని గుర్తించి నీలో ఉన్నటువంటి యథార్థమైన దైవతత్వాన్ని తెలుసుకొని తరించాలి. కాబట్టి శరీర భ్రాంతిని వదలి పరలోక భ్రాంతిని వదులు. వాటిని ఎలాంటి ఇబ్బంది రాని మళ్ళీ కావాలని ఆశ లేకుండా, ఆపేక్ష లేకుండా మానవుడు ఏ విధంగా వాటి తట్టు మరి తిరిగి చూడడో అదేవిధంగా ఈ వదిలినటువంటి ప్రపంచము, శరీరము, పరలోక భ్రాంతులు కూడా అదే విధంగా వదులుకోవాలి. వాటిని ఎన్నడూ నమ్మకు. ఆ నిశ్చయంగానే నీకుంటే అదే రెండవ సాధన.